తనను చూడడానికి రాని, రాలేని భక్తుల బాగోగులను చూడడానికి స్వయంగా ఆ జగన్నాథుడే తన గర్భాలయాన్ని వదిలి సమస్త మానవాళి శ్రేయస్సు కొరకు బోధించిన శ్రీమద్భగవద్గీతను రోజుకొక్క భగవద్గీత శ్లోకం చదువుదాం, చదివిద్దాం, నేర్చుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున విషాద యోగము 11వ శ్లోకము. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. కావున కౌరవ సేనా నాయకులందరికీ మీ మీ వ్యూహాత్మక స్థానాలను పరిరక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాను.
శ్లోక జ్ఞానాన్ని అందరికీ పంచండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.